ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయ నమ, ద్రాం దత్తాత్రేయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోషే క్రీం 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 మహాకాళికాయ నమో నమ, శ్రీమాత్రే నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే, ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరి ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా ప్రధానంగా జనవరి నుంచి జూన్ వరకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానమైన గ్రహాలు ప్రధానంగా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి, గ్రహాల యొక్క స్థితిగతి, వాటి వీక్షణ అంతా కూడా ప్రభావం ఏ రకంగా చూపిస్తుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా చూసుకుంటే కొంతమంది మా యొక్క వ్యూవర్స్ అంతా కూడా, వీక్షకులంతా కూడా మెయిల్ చేయడం జరిగింది. గురువు గారు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో మాస ఫలితాల భాగంగా జనవరి ఫలితాలంతా కూడా చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా చెప్పండి అని చెప్పేసి అడగడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందుకని చెప్పేసి ఈ యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వీక్షణ అంతా కూడా ఎటువంటి ప్రభావం అంతా కూడా భవిష్యత్ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. తత్పరిహారార్థం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి. పరిహారం అంతా కూడా చేసుకుంటే కనుక జీవితం అంతా కూడా గ్రహ దోష నివారణ చేసుకుంటే కనుక అత్యంత శుభమైన గ్రహాలు, పుణ్యప్రదమైన గ్రహాల యొక్క అనుగ్రహం మేరకు మీకంతా కూడా అత్యంత అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, శాశ్వత మహాలక్ష్మి స్థిర నివాసం కలగడానికి, వ్యాపారం అభివృద్ధి కలగడానికి, ఉద్యోగంలో మార్పులు కలగడానికి, మీ మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గోచార చక్రం అనేది ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క కదలిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది, వాళ్ళ సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. చెప్పేది మాత్రం మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూనే ఈ యొక్క గోచార చక్రంలో అంతా కూడా మాస ఫలితాలంతా కూడా చూసి దానికి పరిహారం చేసుకుంటే కనుక శీఘ్ర ఫలితాలు రావడానికి, దోష పరిహారం కలగడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి నివారణ చేసుకోవడానికి, దోష నివారణ చేసుకోవడానికి పరిహారం అంతా కూడా చేయించుకొని తద్వారా మీరంతా కూడా జీవనం అంతా కూడా ఆనందమయం చేసుకుంటారని చెప్పేసి ఈ పరిష్కారం చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి నుంచి జూన్ వరకు ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం, వక్రగతిలో సంచారం చేయడం, నవంబర్ పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా వక్రగతి త్యాగం జరుగుతుంది. మీనరాశిలో సంచారం చేస్తున్న శనీశ్వరుడు అంతా కూడా అత్యంత ఈ యొక్క వీక్షణ అనేది సప్తమ స్థానము, దశమ స్థానము, తృతీయ స్థానంలో అంతా కూడా వీక్షణ జరుగుతూ ఉంటుంది. మరియు ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా కూడా మార్పు చెందుతున్నారు. ప్రధానంగా పద్దెనిమిది నెలల పాటు గోచార సంచారం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క రాహుకేతులంతా కూడా చూసుకుంటే రాహు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మే జూన్ ప్రాంతంలో అంతా కూడా కర్కాటక రాశిలో అంతా కూడా కేతు సంచారం జరుగుతుంది. మకర రాశిలో అంతా కూడా రాహు సంచారం జరుగుతుంది. గోచారీత్యా రాహుకేతులంతా కూడా అపసవ్య దిశలో సంచారం చేస్తుంటారు కావున ఈ ఫలితాలంతా కూడా ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు. అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా ప్రవేశం చేయడం, అత్యంత శుభగ్రహంగా మారడం, ఈ యొక్క ఇరవై ఏడు డిగ్రీల నుంచి ముప్పై డిగ్రీల లోపలంతా కూడా సంచారం జరుగుతుంది. అత్యంత శుభగ్రహంగా బలమైన గ్రహంగా మారుతుంది. బృహస్పతి సంచారం వల్ల అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. దేశానికి శ్రేయస్సు కలుగుతుంది. అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఉన్నతమైన స్థితి కలగడానికి, సంఘంలో గౌరవం పెరగడానికి, విదేశాల్లో అంతా కూడా మన దేశానికి అంతా కూడా అత్యంత బలమైన స్థానం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా రాహుకేతులు, శనీశ్వరుడు, బృహస్పతి ప్రధానమైన గ్రహాలు కావున వీటి సంచారం మేరకు అంతా కూడా గోచార ఫలితం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మరియు ఇక్కడ మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుంటే ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మిగతా గ్రహాలన్నీ కూడా నెల రోజుల పాటు, నలభై ఐదు రోజుల పాటు మారే గ్రహాలే కాబట్టి ప్రధానమైన గ్రహాలన్నీ కూడా ఈ యొక్క శనీశ్వరుడు, బృహ బృహస్పతి, రాహుకేతు సంచారం మేరకే గోచార ఫలితం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మీరంతా కూడా గోమాత సేవ ఎక్కువగా చేసుకోవాలి. తద్వారా జీవితంలో సకల గ్రహదోష నివారణ జరిగి అత్యంత శుభ ఫలితాలు వచ్చి అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. మీకంతా కూడా నూతన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ కారణమైన గ్రహాలన్నీ కూడా అత్యంత బలంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శనీశ్వరుడుగా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా మారుతున్నాడు కావున మీకంతా కూడా శ్రేయస్సు కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాహుకేతు మార్పు వలన కూడా జీవితంలో మార్పులు జరుగుతుంటాయి. విదేశంలో స్థిరత్వం రావడానికి కానీ, ప్రమోషన్స్ రావడానికి కానీ, స్థానచలనం జరగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకుంటే కనుక సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. రావి చెట్టుకి, వేప చెట్టుకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా బీదవాళ్ళకి అనాథాశ్రమంలో అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా అమ్మవారి దయ వల్ల మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ ఫలితాలు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జూన్ వరకు ఏ రకంగా ఉంటుంది, ఆరు నెలల ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. సింహరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరం ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి జూన్ వరకు ఆరు నెలల మాస ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే సింహరాశి జాతకులకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో ఏ స్థానంలో సంచారం చేయడం, శ్రమతో కూడిన సంపాదన పెరగడం, ఇక్కడ శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే మీనరాశిలో సంచారం చేయడం అనేది సూర్య భగవానుడి యొక్క దృష్టి ఏదైతే పడుతుందో మీకంతా కూడా ఇక్కడ చూసుకుంటే శనీశ్వరుడు ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానమే నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, ప్రచండ తేసే నమః, సమిత్ర సూర్యనారాయణ స్వామి నమో నమః. ఇటువంటి నామాలంతా కూడా ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు చేసుకోవడం, అర్ఘ్య ప్రదానం చేయడం రాజయోగ కారణం అవుతుంది. ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించండి. మీరంతా కూడా సూర్య అష్టకాన్ని చదువుకోవడం, ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోవడం వల్ల రాజయోగ కారణమవుతుంది. సూర్యుడికి ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవాలి. ప్రధానంగా ఎరుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా బ్రాహ్మణోత్తం దానం చేయడం వల్ల మీకంతా కూడా ఎరుపు రంగు వస్త్రం మంచి పంచనంతా కూడా దానం చేయడం వల్ల మీకంతా కూడా రాజయోగ కారణమవుతుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మార్పు మీకంతా కూడా వ్యయ స్థానంలో సంచారం జరుగుతుంది. కావున ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. ఖర్చులతో కూడిన సంపాదన కూడా పెరుగుతుంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. నూతన పెట్టుబడులు పెరుగుతూ ఉంటాయి. వ్యాపారంలో విస్తారం చేయడానికి పెట్టుబడులు అంతా కూడా పెట్టుకోవడానికి ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. ప్రధానంగా మీరంతా కూడా ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోవడం, మహాలక్ష్మి సహస్రనామాలు చేసుకోవడం, ప్రధానంగా చూసుకుంటే మహాకాళి దేవాలయంలో మీరంతా కూడా నిమ్మకాయల మాలలంతా కూడా సమర్పిస్తూ ఉంటే గనక అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. కూష్మాండ దీపాన్ని అమ్మవారి దేవాలయంలో నిత్యమంతా కూడా అష్టమి నవమి తిథుల్లో, అమావాస్య వేళల్లో, పౌర్ణమి వేళల్లో అంతా కూడా ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగిస్తూ ఉండడం, కాలభైరవ స్వామి దేవాలయంలో కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల రాజయోగ కారణమవుతుంది. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఆక్వా రంగ బిజినెస్లో వాళ్ళకి మీకంతా కూడా మంచి లాభాలు గణించడానికి, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది. గవర్నమెంట్ బిజినెస్ చేసేవాళ్ళు అంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కోసం బిజినెస్ చేసే వాళ్ళకి కూడా మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వాళ్ళకి మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంది. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కూడా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది, లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి కూడా మంచి స్థిరత్వం లభించడానికి, ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది, రాజయోగ కారణమవుతుంది. ప్రధానంగా శనీశ్వరుడికి, శుక్రుడికి, బృహస్పతికి, కేతుకంతా కూడా దానాలు చేసుకోవాలి, జపాలు ఆచరించాలి. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు, రాజశ్యామల యజ్ఞము, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం, బీదవాళ్ళకు అన్నదానం చేయడం, దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా యజ్ఞాధికరతలు చేయడం, ఆలయంలో మీరంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు, అన్నాభిషేకం చేసుకున్న వాళ్ళకి అప్పుల బాధ నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ కారణం అవుతుంది. శ్రీమాత్రే నమః.